గ్రంథాలయం ఒక దేవాలయం. అందులో చదువుకున్న వాళ్ళు గొప్ప గొప్ప స్థాయిలో నేటికి సమాజంలో సేవలు అందిస్తున్నారని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేర్కొన్నారు. భువనగిరిలో జిల్లా గ్రంథాలయ 58వ వారోత్సవాలను ముగింపు కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో అన్ని మండల కేంద్రాలలో గ్రంథాలయాలను పునర్నిర్మాణం చేపడుతూ చేస్తున్న కృషి గ్రంథాలయ సంస్థ చైర్మన్ అవేసు చిస్తి అభినందనీయమన్నారు. భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటం, సాంఘిక దురాచరణలను రూపుమాపిన అనేక మంది ఆనాటి గొప్ప గొప్ప వారి చరిత్రలు తెలుసుకోవడానికి గ్రంథాలయాలు దోహదపడుతుందని, అంతేకాకుండా తెలంగాణ రైజింగ్ 2047 యువత భాగస్వామ్యంతో రాబోయే రోజుల్లో రాష్ట్రం అన్ని రంగాల్లో పూర్తిగా అభివృద్ధి సాధనకు కృషి జరుగుతుందని, ముఖ్యంగా young India schools, sports, skill development, యువత భవితవ్యం గురించి కృషి జరుగుతుందన్నారు. వారానికి 2 రోజులైనా లైబ్రరీలో సమయం గడపాలని సూచించారు. పుస్తక పఠంతోనే మేధస్సు పెరుగుతోందని, ఆ క్రమంలోనే రాబోయే తరాలకు ఆదర్శవంతంగా గ్రంథాలయాలు ఉండాయని, అందులో భాగంగా 58వ గ్రంథాలయ వారోత్సవాలను జిల్లాల్లో వారం రోజులుగా వ్యాస రచన, వక్తృత్వ, గ్రూప్ డాన్సు, ఇతర క్రీడా ఉపన్యాసాలు, ముగ్గుల పోటీలు తదితర కార్యక్రమాలతో గత 15 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నట్లు, ఈ కార్యక్రమాలను ఈ రోజు గొప్పగా నిర్వహిస్తున్నట్లు గ్రంథాలయ సంస్థ చైర్మన్ అవేసు చిస్తి తెలిపారు. సెల్ ఫోన్ పక్కన పెట్టి పుస్తకాలను చదువు అనే నినాదంతో జిల్లాలో ముందుకు వెళ్దామని కలెక్టర్ హనుమంతరావు సూచించారు. వారానికి 2 రోజులైనా సెల్ ఫోన్ కు దూరంగా ఉంటూ పుస్తక పఠంతో మేధోశక్తిని పెంపొందించుకోవాలని, తద్వారా ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు మార్గం సుగమమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా జ్యోతి ప్రజ్వలన గావించి ఈ కార్యక్రమం అనంతరం వివిధ అంశాలపై విజేతలకు బహుమతులు అందజేసి సాంస్కృతిక కార్యక్రమాలలో ముగింపు చేశారు.
58వ గ్రంథాలయ వార్షికోత్సవాల వారోత్సవాల సందర్భంగా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర విప్ ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు, భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారు ఇవాళ గత వారం రోజుల నుంచి అనేక కార్యక్రమాలు జరుపుతూ పిల్లలకు రేపటి భవిష్యత్తులకు ఉన్నటువంటి స్కూల్ కళాశాల పిల్లలందరికీ కూడా ఈ వారోత్సవ కార్యక్రమాలు నిర్వహించి వాళ్లకు గ్రంథాలయంలో ఉన్నటువంటి ప్రాధాన్యతతో పాటు అవేర్నెస్తో పాటు చెడు అలవాట్లకు గురి కాకుండా ఇవాళ పుస్తకం అనేది ఒక పర్మనెంట్ నాలెడ్జ్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉన్నప్పటికీ కూడా పుస్తకాలు చదివితేనే నాలెడ్జ్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇవాళ వాటిలో భాగంగా ఇవాళ ముగింపు కార్యక్రమానికి ఎన్నో ఆట పోటీలు పెడుతూ డ్యాన్స్ కాంపిటీషన్లతో పాటు స్పీచ్, ఎస్సే రైటింగ్, ముగ్గుల competition, group dances, speeches, patriotic songs ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఎన్నడూ లేని విధంగా గత 15 సంవత్సరాల నుంచి కూడా గ్రంథాలయాన్ని పట్టించుకునే నాదుడే లేడు. ఇవాళ ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రంథాలయ వారోత్సవాలు మేమివాళ గౌరవ శాసనసభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర విప్ బీర్ల ఐలయ్య గారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా నాకు ఒక ప్రత్యేక ఎంకరేజ్మెంట్ని ఇస్తూ ఇవాళ ఎన్నడూ లేని విధంగా ఈ వారోత్సవాలు జరుపుకోవడం, ఈ వారోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులు, పాఠశాల టీచర్లకు, కళాశాలలకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి రీడర్స్కి కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఇక్కడ ఎక్కువ మంది ఉన్న వచ్చిన పిల్లలందరికీ కూడా అభినందన తెలుపుతూ చాలా సంతోషం. ఈరోజు గ్రంథాలయ 58వ వార్షికోత్సవం మరి ఇక్కడ జిల్లా లైబ్రరీలో ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం. మరి ఈరోజు గత వారం నుంచి కూడా వరుస కార్యక్రమాలు చైర్మన్ అవేజ్ చిష్టి గారు చేస్తున్నారు. మరి ఇది ఇప్పుడే చెప్తా ఉన్నాం, ఇవన్నీ చూస్తూ ఉంటే గత వారం నుంచి కూడా యాక్టివిటీస్, వివిధ యాక్టివిటీలు చూస్తుంటే అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం చేసిండ్రు. ఒకరోజు జాతీయ పతాకావిష్కరణ, గ్రంథాలయ వారోత్సవాలు, పుస్తక ప్రదర్శన, కవి సమ్మేళనము, వ్యక్తిత్వ పోటీలు, వ్యాసరచన, క్విజ్, ఇట్లాంటి అన్ని డ్యాన్సులు, ముగ్గుల పోటీలు. అంటే
గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంటే ఒక ఉనికిని తెచ్చిపెట్టేటువంటి అవేద్ చిష్టి గారి గట్టి చప్పట్లతో మన అభినందనలు తెలియజేయాలి. అంటే గ్రంథాలయ చైర్మన్గా ఎవరు కూడా ఇంత ఇంటెన్సివ్ టూరింగ్ అనేది నేను చూడలేదు. ప్రతి మండలానికి వెళ్తూ మాతో కానీ విప్ గారితో, ఎమ్మెల్యేలతో మాట్లాడుతూ సమన్వయం చేసుకుంటూ చాలా అద్భుతంగా ప్రతి చోట కూడా గ్రంథాలయాలు నిర్మించాలి. జిల్లా కేంద్రాల్లోనే కాకుండా మండల కేంద్రాల్లో వారి ఉద్దేశం ఎస్సీ కాలనీల వరకు ఈ గ్రంథాలయాలు ఏర్పడాలని చెప్పాల్సినటువంటి గొప్ప మనసు చిష్టి గారికి ఒకసారి కృతజ్ఞతాభివందనలు తెలియజేసుకుంటూ.
గ్రంథాలయం అంటే ఒక దేవాలయం. గతంలో ఆ దేవాలయం లాంటివి గ్రంథాలయం ద్వారా ఎంతో మంది మేధావులు ఆనాడు ఎక్కడ కూడా పుస్తకాలు అవైలబుల్ లేకున్నా, స్టడీ మీటర్ లేకున్నా గ్రంథాలయాలు పోయి కష్టపడి చదివి ఎంతో మంది మేధావులయ్యారు. ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్లు కూడా ఆ గ్రంథాలయాన్ని వాడుకొని, ఆ దేవాలయాన్ని వాడుకొని ఉన్నత స్థాయికి వచ్చినటువంటి గొప్ప మేధావులు అందించినటువంటి ఆ గ్రంథాలయాలు మరి రాను రాను ఏదైతే కంప్యూటర్ యుగం, సెల్ యుగం వచ్చిన తర్వాత వాటిని చదవడం కానీ ఆ అలవాటు మర్చిపోయారు. ఇప్పుడే సోదరుడు చెప్పిండు అభయచిస్తి గారు, చిన్న చొక్కైనా సరే కానీ ఒక పుస్తకం కొనుక్కోవాలని చెప్పి. అంటే ఆ పుస్తక పఠనం వల్ల ఎంత మేధాశక్తి పెరుగుతుందో తమ్ముడు చెప్పిండు. కాబట్టి ఈరోజు కూడా యువత పుస్తకాలు చదవడం బాగా నేర్చుకోవాలి.